వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, రెండు వేల, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వేలు, ఇరవై రెండు, ఇరవై మూడు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు, ముప్పై వేలు, ముప్పై ఒక్క వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై మూడు వేలు, ముప్పై నాలుగు వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు వేలు, ముప్పై ఎనిమిది వేలు, ముప్పై తొమ్మిది వేలు, నలభై వేలు. ఫైనల్గా మీ అందరి అభిమానంతో, ఆదరణతో, దీవెనలతో, ఆశీస్సులతో ఒక సంవత్సరం రెండు నెలల్లో కేవలం దాదాపు నలభై వేల సబ్స్క్రైబర్లు అయితే పూర్తి చేసుకోవడం జరిగింది. మీ అందరి ఆశీస్సులకు, దీవెనలకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. సంవత్సరం రెండు నెలల క్రితం నేను ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం దాదాపు నలభై వేల మందికి అయితే చేరుకోవటం జరిగింది. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడూ నాకు ఒక సబ్స్క్రైబర్ ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు అలా పెడుతూనే ఉన్నారు, ఈ రోజుకి కూడా పెట్టేవాళ్ళు పెడుతూనే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని పట్టించుకోవటం కంటే రైతులకి ఎంత ఉపయోగపడుతుంది, అలాగే ప్రజలకు ఎంత ఉపయోగపడుతుంది అనే దానితో నేనైతే ముందుకు వెళ్తూ ఉంటాను. ఎక్కడైనా కానీ ఆ గన్నేరు పప్పులు, అలాగే నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు మన ఎదుగుదలని ఓర్చుకుని తట్టుకోలేక కుళ్ళుతో అలాగ పెట్టేవాళ్ళు ఉంటూనే ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోను. ఎందుకంటే వంద మంది ఉన్నప్పుడు, వెయ్యి మంది ఉన్నప్పుడు అలాగ నెగిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు నలభై వేల మంది ఉన్నప్పుడు కూడా అదే నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు. కాబట్టి వాళ్ళు నెగిటివ్ కామెంట్ ఎంత ఎక్కువగా పెడితే మన ఛానల్ గ్రోత్ కానీ, అలాగే నా స్థాయి కానీ ఇంకాస్త ఎక్కువగా పెరుగుతుందని తెలియజేసుకుంటూ, మన ఛానల్ అభివృద్ధిలో అలాగే మన ఛానల్ ఎదుగుదలలో దాదాపు కొన్ని వేల మంది రైతులైతే కృషి చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు గనక గుర్తుంటే మన ఛానల్ని ఎంతమంది ఉన్నప్పుడు సబ్స్క్రైబ్ చేశారో తప్పకుండా అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నిజంగా ఇంతమంది మన ఛానల్ని ఫాలో అవుతున్నారా అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే ఎన్ని వేల మంది ఉన్నప్పుడు లేదా ఎన్ని వందల మంది ఉన్నప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం అయితే ఏపీ తెలంగాణ అయితే అల్లాడుతుంది. రాత్రి అయితే చాలు చాలా చోట్ల, ముఖ్యంగా రాయలసీమ, తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి. ప్రజెంట్ అయితే ఇటు కాకినాడ, అమలాపురం ఈ ఏరియాల్లో ఈరోజు ఉదయం సమయంలో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. నిన్న రాత్రి కూడా చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. కానీ ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడిని తట్టుకోలేకపోతున్నారు. సాయంత్రం రాత్రి సమయంలో మాత్రం వరుణుణ్ణి తట్టుకోలేకపోతున్నారు. ఈ వాతావరణం ఏంట్రా బాబు, మాకు మళ్ళీ మాకు చల్లటి వాతావరణం ఎప్పుడు వచ్చే అవకాశం అయితే ఉంది, ఎప్పుడెప్పుడు మాకు ఒక మూడు నుంచి నాలుగు రోజులు చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది, సూర్యుని నుంచి మాకు విముక్తి ఎప్పుడు కలిగే అవకాశం ఉంది అని చాలామంది ప్రజలైతే అడుగుతున్నారు. ముఖ్యంగా రైతులైతే మాత్రం మధ్యాహ్నం సమయంలో వాళ్ళ పంట పొలాలకు కూడా వెళ్ళలేని పరిస్థితి, ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాలకు వెళ్ళే సమయంలో ఎండల తీవ్రతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. అలాంటి ప్రజలకు కానీ రైతులకి కానీ శుభవార్త. ముఖ్యంగా రానున్న రోజుల్లో ఒక భారీ అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే తప్పకుండా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది అల్పపీడనంగానే ఉంటుందా, బలపడి వాయుగుండంగా లేదంటే తుఫానుగా మారుతుందా అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా మనకి పది రోజుల సమయం అయితే ఉంది. ఈ నెల ముప్పయో తారీఖున ఒక భారీ అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల చల్లటి వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా చల్లటి వాతావరణంతో కూడిన ముసురు వాతావరణంతో కూడిన వర్షాలైతే మనం ముప్పయో తారీఖు నుంచి ఒక మూడు నుండి నాలుగు రోజులు ఇది గనక బలపడి వాయుగుండంగా లేదా తుఫానుగా మారితే ఒక వారం రోజులు కూడా వర్షాలను అయితే చల్లటి వాతావరణంతో చూసే అవకాశం అయితే ముసురు వాతావరణంతో ఉంది. దీని ప్రభావం అత్యధికంగా ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర కానీ, ఉత్తర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ కానీ, మధ్య తెలంగాణలో ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల సారీ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లా, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరం. ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ముసురు వాతావరణం అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. సూర్యుడు తక్కువగా అయితే ఈ నెల ముప్పయో తారీఖు తర్వాత కొన్ని రోజులు కనిపించే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కొన్ని చోట్ల చిరుజల్లులు, అంటే కొన్ని గ్రామాల్లో చిరుజల్లులు ఉంటాయి, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు, అంటే ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. కొన్ని గ్రామాల్లో ముసురు వాతావరణంతో కూడిన చిరుజల్లులు అయితే ఈ అల్పపీడన ప్రభావంతో మనం చెప్పిన జిల్లాల్లో ఉత్తరాంధ్ర కానీ, మధ్య ఆంధ్ర కానీ, ఉత్తర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అల్పపీడనం ప్రారంభం రోజు కొంచెం ఉరుములతో కూడిన అత్యధికమైన వర్షం ఉంటుంది. ఆ తర్వాత ముసురు వాతావరణం అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంది. ముందుగా ఈ అల్పపీడనం ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలవుతుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా తెలంగాణ రాష్ట్రంలోకి ఈ అల్పపీడనం ప్రభావం అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మిగిలిన ప్రాంతాల విషయానికి వస్తే ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అలాగే అనంతపురం, కడప జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలో ఈ జిల్లాల్లో చిరుజల్లులు అంటే ఆకాశం మేఘావృతం అయ్యి చిరుజల్లులు అయితే మ్యాక్సిమం అయితే ఉండే అవకాశం అయితే ఉంది. అదృష్టం బాగుంటే కొన్ని చోట్ల అయితే మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇది ప్రజెంట్ అయితే మాత్రం మన అంచనా ప్రకారం ఇది ఉత్తరాంధ్ర అలాగే ముఖ్యంగా భువనేశ్వర్ మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకవేళ ఇది గనక వెస్ట్ బెంగాల్ వైపుగా ఇంకా చాలా రోజుల సమయం ఉంది అంటే మనకి ఒక గంట సమయంలోనే వాతావరణం మారిపోతుంది. ఒక గ్రామంలో పడాల్సిన వర్షాలు మరొక గ్రామంలోకి గాలుల తీవ్రత వల్ల మారిపోతుంది. కాబట్టి మనకి ఇంకా పది రోజుల సమయం అయితే ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం ఒకవేళ కోల్కతా వైపుగా వెళ్ళిపోతే మాత్రం దీని ప్రభావం అయితే ఏపీ తెలంగాణలో తక్కువగా ఉంటుంది. చల్లటి వాతావరణం మాత్రమే మనం చూడొచ్చు, వర్షాలు తక్కువగా చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఇది గనక దిశ మార్చుకుని విశాఖపట్నం వైపుగానో లేదా శ్రీకాకుళం వైపుగానో వస్తే మరొకసారి అతి భారీ వర్షాలు, వరదలను కూడా మనం చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఉంది. ఒకవేళ ఇది ఇంకాస్త బలపడి వాయుగుండంగా లేదా తుఫానుగా మారితే మాత్రం అది కొంచెం పెను ప్రమాదమే. ఎందుకంటే తుఫాన్ లేదా వాయుగుండంగా మారితే గాలుల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇది అల్పపీడనంగా కొనసాగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకాస్త బలపడి వాయుగుండంగా లేదా తుఫానుగా మారినా అలాగే ఇది దిశ మార్చుకున్న మీకైతే రెగ్యులర్గా అయితే అప్డేట్ అయితే ఈ అల్పపీడనం గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తూ వస్తాను. ఇది ఈ అల్పపీడనం యొక్క అప్డేట్. ఇక నిన్న రాత్రి సమయంలో కూడా మనం చెప్పిన విధంగానే కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే దంచి కొట్టడం జరిగింది. అలాగే సత్యసాయి జిల్లా కానీ అనంతపురం జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే హైదరాబాద్ నగరంలో మళ్ళీ నిన్న కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలు నమోదయ్యాయి. ఖమ్మం జిల్లాలో కూడా అర్ధరాత్రి ఉదయం సమయంలో, తెల్లవారుజామున ఉదయం సమయంలో వర్షాలు నమోదవటం జరిగింది ఖమ్మం, నల్గొండ జిల్లాలో. అలాగే ప్రజెంట్ వర్షాలు మాత్రం ఇటు కాకినాడ, అమలాపురం, యానం, రామచంద్రాపురం, రాజానగరం, ముమ్మిడివరం, అలాగే వీటితో పాటుగా ఇటు తుని పరిసర ప్రాంతాలు, అలాగే ప్రత్తిపాడు పరిసర ప్రాంతాలు, సామర్లకోట, పెద్దాపురం ఈ ఏరియాల్లో ప్రజెంట్ ఉదయం సమయంలో తాడేపల్లిగూడెం, తణుకు, రాజమండ్రి ఈ ఏరియాలో ఉదయం సమయంలో ప్రజెంట్ అయితే వర్షాలు మనం చెప్పిన విధంగానే నిన్న సాయంత్రం వీడియోలో చెప్పాను తెల్లవారుజామునికి మధ్యాంధ్రలో వర్షాలు ఉంటాయని, ఆ విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు నమోదయ్యాయి. Thank you అండి.